అన్ని దానాల కన్నా విద్యాదానం గొప్పదని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి తెలిపారు. కలెక్టర్ కార్యాలయంలో విద్యానిధికి 4,95,211 రూపాయల చెక్కులను దాతలతో కలిసి కలెక్టర్కు అందజేశారు. తనకు రాజకీయ భిక్ష పెట్టి ఎమ్మెల్యేగా గెలిపించిన మహబూబ్ నగర్ రుణం తీర్చుకునేందుకు ఆర్థిక సాయం చేసినట్లు ఎమ్మెల్యే చెప్పారు. విద్యానిధికి తన నెల జీతం నుంచి 1,00,000 రూపాయల చెక్కు అందజేసినట్లు తెలిపారు. ఎందరినో ఈ నేల ఆదరించి అక్కున చేర్చుకుందన్నారు. ఇక్కడకు వచ్చి ఉన్నత స్థాయికి ఎదిగిన వ్యాపారవేత్తలు, డాక్టర్లు, ఇంజనీర్లు, ఏ రంగంలోనైనా అభివృద్ధి చెందిన వారు విద్యానిధికి చేయూతనివ్వాలని పిలుపునిచ్చారు. విద్యార్థులకు విద్యాదానం చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఆ మేనేజ్మెంట్ అంతా కలిసి 2 లక్షల రూపాయలు ఈరోజు కలెక్టర్ గారికి చెక్ అందజేయడం జరిగింది. అలాగే మూడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారు 50,000 రూపాయల చెక్కును కలెక్టర్ గారికి అందజేయడం జరిగింది. అలాగే కౌన్సిలర్ శ్రీనివాస్ గారు, చల్వగాలి శ్రీనివాసరావు గారు 50,000 రూపాయల చెక్కును కలెక్టర్ గారికి అందజేయడం జరిగింది. వ్యాపారవేత్త లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం సుందరీకరణ ఇన్ఛార్జ్ పోల శ్రీనివాస్ గారు కూడా 50,000 రూపాయల చెక్కును కలెక్టర్ గారికి అందజేయడం జరిగింది. Agriculture market committee chairman Shrimati Bekkari Anithamma గారు 25,000 రూపాయల చెక్కును అందజేయడం జరిగింది. ఇంకా పరమేష్ గారు 11,000 రూపాయల చెక్కు, ఇంకా చందు గారు 5,000 రూపాయల చెక్కును అందజేయడం జరిగింది. వాటితో పాటు నేను ప్రతి నెల 1,00,000 రూపాయలు ఇస్తా అన్నా కాబట్టి నా చెక్కును కూడా 1,00,000 రూపాయలు నా నెల జీతాన్ని కలెక్టర్ గారికి అందజేయడం జరిగింది. ఈరోజు మొత్తం 4,95,200.